రాత్రి వేళ ఒంటరిగా బైక్పై వెళుతోన్న ఓ యువతిని వెంబడించారు కొంతమంది పోకిరీలు. వెకిలి చేష్టలు చేశారు. అమ్మాయిని వేధించిన దృశ్యాలు ఇప్పుడు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. ఆ వీడియోస్ వైరల్ అవుతున్నాయి. కోల్కతా హత్యాచార ఘటన కలకలం సృష్టిస్తోన్న వేళ అదే తరహా ప్రవర్తన వెలుగులోకి రావడం మరోసారి చర్చకు దారితీసింది. ఉత్తరప్రదేశ్ ఆగ్రాలో ఈ ఘటన జరిగింది. రాత్రి సమయంలో స్కూటీపై వెళుతోన్న ఓ యువతిని కొందరు యువకులు వేధింపులకు గురి చేశారన్నారు పోలీసులు. ఐదుగురు యువకులు బైక్పై ఆమెను వెంబడిస్తూ వెనుక నుంచి అసభ్యంగా తాకేందుకు ప్రయత్నించారన్నారు. మరొకరు తోసే ప్రయత్నం చేశారన్నారు. ఆమె వెనుకే కొన్ని కిలోమీటర్ల వరకు ఇలా అనుసరించారని తెలిపారు. ఆ సమయంలో ఎవరి సహాయం అడగాలో అర్థం కాక ఆమె కొంత దూరం వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ పోలీస్ కనిపించడంతో ఊపిరి పీల్చుకుంది. అతనికి తన పరిస్థితి వివరించింది. దీంతో ఆకతాయిల్ని అడ్డగించిన కానిస్టేబుల్ ఆమెను రక్షించారు. యువతిని వేధించిన వారిలో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా ఆగ్రా పోలీసులు వెల్లడించారు.